మనం పాపాలు చేసి పాపాత్ములు అవ్వలేదట, పాపులం గనక చెప్పండి పాపాలు చేస్తామంట. అది మన స్వభావం మంచిది కాదు, ఎందుకంటే మనం పాపులం కనుక పాపాలు చేస్తాం. పాపాలు చేసి పాపులం కాదు, మన దుష్ట లక్షణాలన్నీ. నేను అడుగుతున్న ప్రశ్న తిరిగేసి, దుష్టులను శిక్షించాలి, శిష్టులను రక్షించాలంటే శిష్టులు ఎవరు, మంచోళ్ళు ఎవరు? అడుగుతున్నాను, మంచోళ్ళు ఎవరున్నారు? ఒక్కరిని చూపించండి మంచోళ్ళని. అదికంటే భోజనాలు పెడుతున్నారు వాళ్ళు మంచోళ్ళు కదా అంట. అదిగో చీరలు పంచుతున్నారు మంచోళ్ళు. మన డిసెంబర్లో మన వాళ్ళు కూడా చాలామంది పంచేస్తారు, పంచండి తప్పు అంటలేదు. కానీ అది మంచోళ్ళని డిక్లేర్ చేయొచ్చా? ఒక మాట అడుగుతున్నాను చెప్పండి. ఈ సోషల్ ఈవెంట్ చేస్తున్న వాళ్ళందరి వెనకాల లోపల ఎక్కడో ఒక బ్యాడ్ పాయింట్ ఒకటి లోపల ఉంటుందండి. ఆ పాయింట్ ఏంటి చెప్పిన, ఆ చేస్తున్న అందరూ చూడాలి. చీర ఇచ్చినప్పుడు పామ అలా చూడు, అలా చూడు ఒకసారి, ఫోటో తీస్తారు పెట్టండి ఫేస్బుక్లో పెట్టండి అంటే బ్యాడ్ థాట్స్ కదండి అవి.